హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరగా ఉండే రామవరప్పాడు ప్రైమ్ లొకేషన్లో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. చాలా చాలా మంచి అందమైన అపార్ట్మెంట్ అండి. సో లుకింగ్ పరంగా చాలా బాగుంది, ఎలివేషన్ కానీ ఇంటీరియర్ కూడా. సో ఈ లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉందండి, ఒకసారి చూపిస్తాను చూడండి. ప్రాపర్టీ నచ్చితే కనుక ఒకసారి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది, విజయవాడ బెంజ్ సర్కిల్కి, ఏలూరు రోడ్డుకి, అదేవిధంగా రామవరప్పాడు కూడా. సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఇది గ్రూప్ హౌస్ అండి. మనకి రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ ఇది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారు. ఇక్కడే మనకి పార్కింగ్ స్పేస్ కూడా వస్తుంది. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కూడా ఇచ్చారు. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఇప్పుడు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో ఇందులో మనకి ఎస్ఎఫ్ టూ అంటే మనకి సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. నార్త్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే వస్తుంది. స్టెప్స్ అంతా కూడా మార్బుల్ కమ్ గ్రనైట్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. మనకి స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది. లిఫ్ట్ చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా. సో ఇక్కడ మనకి ఫ్లాట్ సేల్కి వచ్చిన ఫ్లాట్ ఇదండి. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. మంచి డిజైన్ కూడా ఇచ్చారు. ఫ్లాట్ లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉంది, ఒకసారి చూడండి. సో ఇది కామన్ క్యారిడర్ స్పేస్ అనమాట. కింద అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. సో మనకి ఇక్కడ కూడా వాల్ కేర్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేసి ఉంది. రీసెంట్గా కట్టిన బిల్డింగ్ కాబట్టి ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. యాజ్ టీజ్గా మీరు ఇక్కడ ఈ ఫ్లాట్ని తీసుకున్న వెంటనే రెడీ టు మూవ్ ఫ్లాట్ కాబట్టి ఆక్యుపై చేసేసుకోవచ్చండి. బ్యాంక్ పొజిషన్ కూడా తీసుకుంది కాబట్టి ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకుని ఈ ప్రాపర్టీని పర్చేస్ చేయవచ్చండి. ఇప్పుడైతే రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. కేవలం ఇరవై ఆరు లక్షల ఎనభై ఏడు వేల రూపాయల ఆర్పీ ప్రైస్ అండి. సో ఈ ప్రైస్కి వచ్చే అవకాశం ఉంటుంది మీకు. ఇది ఎంట్రన్స్ హాల్ స్పేస్, ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారు. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయండి. వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవు. పైన మనకి సీలింగ్ వర్క్ కూడా చేస్తుంది. ఎదురుగా వంటగది అండి. వంటగదిలో కూడా మనకి గ్యాస్ కట్ ఉంది. అదేవిధంగా షింక్ ఉంది. పై వరకు సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. అదేవిధంగా టైల్స్ ఫినిషింగ్ కూడా చేస్తుంది. ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ కూడా ఇచ్చారండి. సో పైన అటక్ కూడా వచ్చిందండి, సామాన్లు అవి స్టోర్ చేసుకోవడానికి కూడా. సో చూడవచ్చు ఇక్కడ మీరు. సో చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా, అసలు యూజ్ చేయలేదు ఫ్లాట్ని. నెక్స్ట్ ఇది kitchen back side master bedroom. ఇందులో కూడా సిమెంట్ ట్రాక్స్ అయితే ఉన్నాయి. టైల్స్ ఫినిషింగ్ అనేది చేస్తుందండి. సో ఇక్కడ బీరువా పాయింట్ కూడా ఇచ్చారు. అదేవిధంగా విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చే వచ్చిందండి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెస్ట్రన్ కమోడ్ అయితే ఇచ్చారండి ఇందు లోపల. చూడవచ్చు ఇక్కడ మీరు. ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక ఒకసారి చూసి తీసుకోండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీ అనేది ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఉండే రామవరప్పాడు హనుమాన్ నగర్ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి ఇది. చూడండి ఇక్కడ ఇది నార్త్ ఎంట్రన్స్తో ఉంటుంది ఫ్లాట్ అనేది.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా సీలింగ్ వర్క్ చేస్తుంది. అదేవిధంగా ర్యాక్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ అయితే ఇచ్చారండి. ప్రజెంట్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి సీజ్ చేస్తుంది. పవర్ కనెక్షన్ లేదండి. అదే మీకు కరెంట్ ఉంటే కనుక ఇంకొంచెం బాగుండేది చూడడానికి కూడా. సీలింగ్ డిజైన్ కూడా బాగుందండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.